ఈ రోజు అంటగాగుతూ ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు అని చెప్పేసి pawankalyan అన్నారు కదా. మరి అదే లోకేష్ ని అదే లోకేష్ ని janasena వాళ్ళు విమర్శ లేకుండా ఈ రోజు ఎందుకు భుజానేసుకుని ఆయన పల్లకి మోస్తున్నారు అనేది కూడా janasena వాళ్ళు స్పష్టం చేయాలి.
నేను మాట్లాడొచ్చా
ఎస్ అరుణ గారు, మిన్ అంటే శేఖర్ రెడ్డి గారికి స్పందించకండి. పవన్ పావలా సీట్లకు కూడా తెచ్చుకోలేకపోయారు. ఏ ప్యాకేజీ కోసం ఇరవై నాలుగు సీట్లు తన వంచులో pawankalyan చెప్పాలి అని చెప్పి రోజా గారు వ్యాఖ్యానించారు. దాని మీద ఏమైనా మీరు కామెంట్ చేయండి ప్లీజ్.
సార్? ఇప్పుడే కాదు, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. నేనే కాదు, pawankalyan గారు కానివ్వండి, janasena క్యాడర్ కానీ మొత్తం చెప్తోంది, మేము వీళ్ళలాగా పదవులు సంపాదించి ప్రజల్ని పీక్కు తినడానికి పార్టీ పెట్టలేదు. అధికారం కోసం మాత్రమే శవాల దగ్గర సంతకాలు సేకరించే మనస్తత్వాలు, కుటుంబ సభ్యులను కూడా గోల్మాల్ చేసే మనస్తత్వాలు మా పార్టీలో నాయకుల దగ్గర ఎవరి దగ్గర లేవు. ఆయన స్వచ్ఛందంగా పార్టీ పెట్టింది పదేళ్లుగా తన సొంత సంపాదనతో, ఏ అవినీతి సంపాదనకి పాల్పడకుండా, ఏ ఎంఎన్సీ లీడర్స్ దగ్గర నుంచి డబ్బులు ఆ బ్లాక్ మనీ తీసుకొచ్చి పార్టీని నడపకుండా కష్టపడి పార్టీని నడుపుతోంది ప్రజల కోసం మాత్రమే. ఒక తరం ఎప్పటి నుంచో విసిగిపోయి ఉన్న రాజకీయ నాయకులతోటి విసిగిపోయి ఉంది. ఆ తరానికి ఊరటివ్వాలి, వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎక్కడో ఒక చోట అడ్డుకట్ట వెయ్యాలి అని చెప్పేసి భావించి పదేళ్లుగా ఒక వ్యక్తి తన సొంత నిధులతోటి పార్టీ నడుపుతూ ఇప్పటి వరకు నిలుపుకొచ్చాడు. పైగా డబ్బున్న నాయకులు కోకొల్లలుగా కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ ఇచ్చి టికెట్ అడుగుతున్నా సరే తృణప్రాయంగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు చెక్కుల్ని రిటర్న్ చేసేసి నాకు నచ్చిన వాళ్ళకి, నా పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి, ప్రజల కోసం నిలబడే వాళ్ళకి టికెట్లు ఇస్తానని చెప్పేసి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు వెనక్కి నెట్టిన pawankalyan గారు ఎక్కడ? తిరుపతి హుండీలో డబ్బులు వేయడానికి వెళ్ళే వాళ్ళ దగ్గర కూడా నిలువు దోపిడీ చేసుకున్న రోజా ఎక్కడ సార్? అసలు రోజా pawankalyan గారిని మాట్లాడే స్థాయా? రోజా మీద ఉన్న అవినీతి చరిత్ర ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఆవిడ ఎంత సంపాదించింది, ఎంత దోచుకు తినింది ప్రజల సొమ్ము, టూరిజం శాఖను అడ్డం పెట్టుకు ఎంత తిందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు.
ఎస్ ఎస్ అరుణ గారు,
నోరు ఉంది కదా, చేతిలో పదవి ఉంది కదా అని చెప్పేసి ఒక నిజాయితీ పరుడి మీద నిందలు వేస్తూ ఉంటే ఇప్పుడు నగిరి టికెట్ లేదనుకుంటాను, ఈసారి అసలు రాజకీయాల్లో కూడా ఉండకుండా చేస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇప్పటికే వీళ్ళకి చాలా మందికి ఎవరైతే pawankalyan గారి మీద నోరు పారేసుకున్నారో వాళ్ళెవరికి చాలా మందికి ఇప్పుడు టికెట్లు లేవు, స్థాన చలనాలు కలిగాయి. టికెట్లు ఇచ్చినా సరే గ్రౌండ్ లో రియాలిటీ వీళ్ళకి కనీసం డిపాజిట్ వచ్చే పరిస్థితి కూడా లేదు. అట్లాంటి వాళ్ళు ఇప్పటికి కూడా సిగ్గు తెచ్చుకోకుండా ఇంకా పక్క పార్టీ టికెట్ల మీద, పక్క పార్టీ వ్యక్తుల మీద నిందలు వేస్తూ అదే రాజకీయం అనుకుని గడుపుతున్నారు అంటే ఇప్పటికి కూడా ఈ ఐదేళ్ల పరిపాలన చూసిన తర్వాత ప్రజల కన్నా వీళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోవాలండి నిజంగా. రోజా అనే వ్యక్తి pawankalyan గారి మీద నిందలు వేసే వ్యక్తి, ఆవిడ వ్యక్తిత్వానికి, pawankalyan గారి వ్యక్తిత్వానికి రోజా అసలు ఇప్పటి వరకు ఎంత కరప్టెడ్ పర్సన్ పర్సన్ అని చెప్పేసి వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తున్నారు బయటకు ఓపెన్ గా. వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులే చెప్తున్నారు రోజా ఇంత సంపాదించింది, ఇందులో ఇంత తినింది, ఇంత తినింది అని చెప్పేసి. ఈవిడ pawankalyan గారిని మాట్లాడడం ఏంటండి అసలు? ఇరవై ఐదు ఇరవై నాలుగు టికెట్లు తీసుకుంటే అది పార్టీకి సంబంధించిన విషయం, దానికి ఓటరు ఇష్టపడితే ఓటేస్తాడు, లేదంటే లేదు. క్యాడర్ ఇష్టపడితే సపోర్ట్ చేస్తుంది, లేదంటే లేదు. ఆయన ప్యాకేజ్ తీసుకోవాల్సిన అవసరం pawankalyan గారికి ఏంటి అసలు? ప్యాకేజ్ ఇచ్చారు, పదేళ్లుగా ఇదే మాట మాట్లాడుతున్నారు, నిరూపించడం మీ వల్ల కాలేదు, పోనీ ఇచ్చిన వాడు చెప్పే పరిస్థితి లేదు. ఇంకా ఎన్నాళ్ళు చెప్తారు ఇవే మాటలు?
Yes
ఇందాక ఏదో కులం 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 అని మాట్లాడుతున్నారు సార్. నాకు టీడీపీకి సంబంధించిన క్వశ్చన్ కాబట్టి నేను వేయకూడదు, కానీ ఆన్సర్ చెప్పాలనిపించింది చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఇప్పుడు బీసీ టికెట్లు ఇచ్చారు సార్, కాదనట్లా నేను. ఇంతకు ముందు ఇదే బీసీ సామాజిక వర్గం ఎందుకు గుర్తు రాలేదు? అలాగే ఇంతకు ముందు బీసీ సామాజిక వర్గం ఎస్సీ మైనార్టీల నుంచి ఇచ్చిన వాళ్ళలో ఎంతమందికి స్వచ్ఛందంగా వాళ్ళ పోర్ట్ఫోలియో వాళ్ళు నిర్వర్తించే అవకాశం ఈ జగన్మోహన్ రెడ్డి కల్పించాడు? ఇంతకు ముందు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి అంతమందికి టికెట్లు ఎందుకు ఇచ్చారు? అంతమందికి నామినేటెడ్ పోస్టులు ఎందుకు ఇచ్చారు? అంతమందికి ప్రమోషన్స్ ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు కొత్తగా ఓటమి భయం పట్టుకున్న తర్వాత మాత్రమే బీసీ కులాలు ఎందుకు గుర్తొచ్చాయి? ఇప్పటిదాకా బీసీ కులం రాష్ట్రంలో లేదా? ఇప్పటిదాకా ఫిఫ్టీ పర్సెంట్ బీసీ కులాలు ఉన్నాయి, రెడ్డి సామాజిక వర్గం నాలుగు పర్సెంట్ రెడ్డి సామాజిక వర్గం కన్నా ఎక్కువ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియదా? ఐదేళ్ల పాటు రాష్ట్ర సంపదనంతా దోచుకొని తిన్నాక ఇప్పుడు అడుగు బొడుగు వాళ్ళని గెలిపించడానికి ఇప్పుడు బీసీ కులాలు గుర్తొచ్చారా? ఇది ఎవరైనా నమ్మే పరిస్థితేనా? కులం చూసి ఓటేయాలా, గుణం చూసి ఓటేయాలా? గుణం లేని జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏ కులం నాయకుడైనా సరే ఆ కులాన్ని బాగు చేసుకునే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉందా? అసలు నిధులు ఉన్నాయా? బీసీ సామాజిక వర్గానికి అప్పర్ లిఫ్టింగ్ కోసం ఏర్పాటు చేసిన కార్పొరేషన్ ఒక్క పైసా ఉంచారా? ఆ డబ్బులన్నీ ఏమయ్యాయి? ఏ బీసీ సామాజిక వర్గం పైకి వచ్చింది ఐదేళ్ల డబ్బులు మొత్తం అయిపోయిన తర్వాత? వీటన్నిటికి సమాధానం ఉందా జగన్మోహన్ రెడ్డి దగ్గర కానీ, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ దగ్గర కానీ?
yes doctor Pentapati Pullarao గారు, అరుణ గారి క్వశ్చన్ను నేను మీకు ఎక్స్టెన్షన్గా తీసుకొస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక సమీకరణాల సమ
కులాలు డామినేట్ చేస్తున్నాయి ఆంధ్ర.